ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
చెప్పండి సార్.
ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వర్క్ చేస్తున్నటువంటి నేను కరితి శేఖర్. నేను స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు పాడేరులో ఐటీడీఏ ముందు జరుగుతున్నటువంటి రిలే నిరాహార దీక్షల్లో ఇరవై రెండవ రోజుకు చేరింది. ప్రభుత్వం వెంటనే ఈ యొక్క జీవో నెంబర్ త్రీకి ప్రత్యామ్నాయంగా వారి యొక్క హక్కులని కాపాడుతూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీలకి వారి యొక్క ప్రాంతంలో వారికే ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రత్యేక ఉద్యోగ నియామకం చట్టం తీసుకురావాలని చెప్పి అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఐటీడీఏ ప్రాంతాల్లో ఐటీడీఏల ముందు గత ఇరవై రెండు రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు. వారందరికీ కూడా ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ ఏటీఏగా ఆయా ప్రాంతాల్లో పూర్తి సంపూర్ణంగా మేము మద్దతు తెలియజేస్తున్నాము. ఈ యొక్క ప్రత్యేక చట్టాన్ని ఎంత త్వరగా తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రజల్లో మన్ననలు పొందడానికి ప్రభుత్వం కృషి చేయాలని ఆశిస్తున్నాం. వెంటనే ఆ దిశగా ఆలోచించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్గా వాళ్ళని వేడుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు వేరే ప్రాంతం నుంచి వచ్చినటువంటి నాన్ ఎస్టీలకి, అంటే గిరిజనేతర వాళ్ళకి గిరిజనేతలకి ఇచ్చినట్లయితే ఇక్కడ ఉన్న ఉద్యోగ అవకాశాలన్నీ కూడా వేరే వాళ్ళకి వెళ్తే ఇక్కడ ఉన్న యువత పెడదారి పట్టే ప్రమాదం ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో అనేక ఇల్లీగల్ యాక్టివిటీస్కి కేంద్రంగా ఉన్నటువంటి ఈ అటవీ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి గిరిజన యువతని కాపాడవలసిన బాధ్యత, గిరిజన యువతకి ఉపాధి అవకాశాలు చూపించాల్సిన బాధ్యత, ఉపాధి కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీదనే ఉంది. కాబట్టి ఎంత త్వరగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ యొక్క ప్రత్యేక ఏజెన్సీ చట్టాన్ని, ఉద్యోగ నియామక చట్టాన్ని ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తారో అప్పుడే ఈ యొక్క ధర్నా కార్యక్రమం అనేది, రిలా రిలే నిరాహార దీక్షల కార్యక్రమం అనేది ఆగిపోతుంది. లేని పక్షంలో భవిష్యత్తులో ఇంకొక వారం పది రోజుల్లో అన్ని పాఠశాలలు కూడా, కళాశాలలు కూడా తెరుచుకోబోతున్నాయి. కాబట్టి ఇంకా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు అధికంగా ఈ ప్రాంతానికి, ఈ కాలేజీలకి, హాస్టళ్ళకి వస్తున్నారు. కాబట్టి వారితో ఇంకా ఉధృతం చేయడానికి అవకాశం ఉంది. దయచేసి అంతవరకు తీసుకెళ్లకుండా గవర్నమెంట్ని ఈ విషయం మీద వెంటనే తక్షణమే స్పందించి ఈ యొక్క మంచి నిర్ణయం తీసుకొని ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ ఉద్యోగ నియామక చట్టాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
ఇప్ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పటికే మెగా డిఎస్సి సంబంధించి హాల్ టికెట్ డౌన్లోడ్ అయిపోతున్నాయి.
మరి స్పెషల్ డిఎస్సి మీరు ప్రత్యేకంగా అడుగుతున్నారు, ఇది ఏ విధంగా అవుతుంది సాధ్యం అనుకుంటున్నారు?
ప్రత్యేక డిఎస్సి అనేది భారత రాజ్యాంగంలో ఈ యొక్క షెడ్ ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతానికి ఏవైతే ప్రత్యేక హక్కులు ఉన్నాయో ఆ హక్కుల్ని కాపాడటంలో తప్పకుండా దీనికి ప్రత్యేక చట్టం ఉంది, ప్రత్యేక హక్కులు ఉన్నాయి. రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల్ని విభేదించి వాటిని కాదని చెప్పి వారు గనక ప్రభుత్వం గనక ప్రత్యేక డిఎస్సి తీయకుండా ఈ ప్రాంతంలో ఉన్న డిస్టిక్ యూనిట్గా మేము ఏజెన్సీ ప్రాంతాన్ని కూడా నాన్ ట్రైబల్తోనే ఉద్యోగ అవకాశాలు ఇచ్చి వాళ్ళతోనే భర్తీ చేస్తామంటే కనుక మేము లీగల్గా న్యాయబద్ధమైనటువంటి పోరాటం చేయడానికి కూడా మేము లీగల్ ఒపీనియన్ తీసుకొని ఉన్నాం. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఈ విషయంలో ఆలో పునరాలోచించాలని చెప్పి మేము అనుకుంటున్నాం, వే వేడుకుంటున్నాం.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ జూన్ నాలుగవ తేదీతోటి ఐదేళ్ల వైసీపీ పాలన ముగిసింది. కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇవాళకి అంటే ఎన్నికలు జరిగి ఏడాది పూర్తవుతుంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అంటే మీరు ఉద్యోగులే కాదు, ఏమైనా మార్పు ఉన్నదంటారా సంక్షేమంలోని?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మా ఆదివాసీ ప్రాంతాల్లో వచ్చిన పెద్ద మార్పు అయితే ఏమీ కనిపించట్లేదు. కానీ మా మార్పులు ఎప్పుడు వస్తాయండి? మాకు ఈ ఈ ప్రాంతంలో ఉన్న ఉద్యోగ అవకాశాలు ఈ ప్రాంతంలో ఉన్న యువతకి ఇచ్చినప్పుడు మాత్రమే, ఈ ప్రాంతంలో ఉన్న ఉపాధి అవకాశాలు ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకి ఇచ్చినప్పుడు మాత్రమే కదా. మా ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీ బిడ్డలు మాత్రమే ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందినప్పుడు మాత్రమే మార్పు అనేది కనిపిస్తుంది తప్పించి పేపర్లో ఇచ్చినంత మాత్రాన లేదో ఏదో చేసేస్తున్నామని ఇక్కడ ఒక చోట చేసి మార్పు కనిపిస్తుందంటే ఇక్కడ ఎటువంటి మార్పు వచ్చే పరిస్థితి లేదు. ఎప్పుడైతే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగ నియామకాలు, ఉపాధి అవకాశాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ యువతకు దొరుకుతుందో అప్పుడు మాత్రమే వారి యొక్క కుటుంబం మార్పు చెందుతుంది, వారి యొక్క అత్య అవసరమైనటువంటి కొనుగోలు శక్తి వాళ్ళకి వస్తుంది. ఆరు ఆ రకంగా వాళ్ళ కుటుంబం అభివృద్ధి, ఆ ప్రాంతం అభివృద్ధి, ఆ రా ఆ జిల్లా అభివృద్ధి అవుతుంది తప్పించి ఎక్కడో ఒక ప్రాంతంలో ఒక ఊర్లో ఏదో ఒక కార్యక్రమం చేసి అభివృద్ధి చేసేసామనే పరిస్థితి అయితే ఉండదు సార్. ఆ రకమైనటువంటి అభివృద్ధిని మేము కోరుకోవట్లేదు.
ఇప్పుడు జీవో నెంబర్ త్రీ విషయాన్ని చూసుకున్నట్లయితే ఈ సుప్రీంకోర్టు పరిధిలో ఉంది అని గత ప్రభుత్వం తాత్సారం చేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చేమో పైకి ఏదో ప్రొసీ అందరితో చర్చలు జరుపుతున్నాం అంటున్నారు. ఇది ఏమన్నా సాధ్యాసాధ్యాలు ఉన్నాయంటారా? మీ ఆలోచన చెప్పండి.
తప్పనిసరిగా ఉన్నాయి సార్. ఆ రోజు ప్రభుత్వము ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేయకపోవడం వల్ల, ఈ సుప్రీంకోర్టులో వాళ్ళ యొక్క వాదన వినిపించకపోవడం వల్ల మాత్రమే ఈ సుప్రీంకోర్టులో ఈ యొక్క జీవోని కొట్టివేయడం పడింది కొట్టివేయబడింది. కానీ ఆదివాసీ సంఘాలుగా మేము ఆదివాసీ సంఘాలుగాను, ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ తరఫున, సంక్షేమ పరిషత్ తరఫున, రకరకాల ఉన్నటువంటి ఆదివాసీ సంఘాల తరఫున తప్పకుండా మేము వేసాము, రివ్యూ పిటిషన్ వేసాము. కానీ దాన్ని ఫాలోఅప్ చేయించడానికి మా వద్ద ఆర్థికంగా అంత బలం లేకపోవడం వల్ల మాత్రమే ఆ రోజు ఆ జీవో నెంబర్ త్రీ తీర్పు అనేది మాకు అనుకూలంగా రాలేదని మేము భావిస్తున్నాం సార్. అదే ప్రభుత్వం కనుక ఆ విషయం మీద ఒక చిత్తశుద్ధితో పనిచేస్తుంటే తప్పనిసరిగా ఈ జీవో మాకు అనుకూలంగా ఉండేది, సుప్రీంకోర్టులో మాకు అనుకూలంగా తీర్పు వచ్చేది. ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలన్నీ కూడా మా ఆదివాసీ బిడ్డలకు వచ్చే పరిస్థితి ఉండేది సార్.